ఇరవై ఆరు భారతదేశ చరిత్రలోనే ఒక గొప్ప ఘట్టం అని చెప్పక తప్పదు. ఎందుకంటే భారతదేశాన్ని ఏ విధంగా పరిపాలించాలి, భారతదేశంలో ఏ విధమైన న్యాయ హక్కులు ప్రజలకు దక్కాలని చెప్పి ఒక సదుద్దేశంతో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తారీఖు రోజున రాజ్యాంగ సభ ఏర్పాటు చేసి ఆ రాజ్యాంగ సభ ద్వారా భారత ప్రజలకు హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు ప్రతిపాదించడం జరిగింది. దానికి అనుగుణంగా ఏదైతే భారతదేశ మేధావులు ఉన్నారో గౌరవ శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడానికి సంకల్పించిన రోజు, ఆ రోజును భారత రాజ్యాంగాన్ని రచించిన మేధావులను, వాళ్ళ కృషిని, వాళ్ళ పట్టుదలను, వాళ్ళ చిత్తశుద్ధిని కొనియాడుతూ వాళ్ళని గౌరవించే రోజునే కాకుండా ఆ రోజును భారత న్యాయస్థానం, భారత న్యాయ దినంగా కూడా పరిగణించడం జరిగింది. ఏదైతే ఆ రోజు సంకల్పించిండ్రో దాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున భారత రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. కాబట్టి ఈ రోజు అదే రాజ్యాంగం ద్వారా ఏవైతే మనకు హక్కులు కల్పించారో ఆ హక్కుల ద్వారానే ఈ రోజు ప్రజలు సంక్షేమంలో కానీ, అభివృద్ధిలో కానీ, వారికి వారికి కావాల్సిన అంశాలలో ముందుకు పోతున్న తరుణంలో ఈ రోజు భారతదేశం ముందుకు పోతా ఉంది. అదే విధంగా నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే సంవిధాన దినోత్సవంగా జరుపుకోవడం కూడా మనందరం చూస్తూనే ఉన్నాం. మున్ముందు రోజుల్లో ప్రతి ఒక్క భారతీయ పౌరులు సంవిధానానికి లోబడి ప్రతి ఒక్క అంశాన్ని గ్రామ గ్రామాన తీసుకుపోయే సందర్భం ఉంటుంది. కాబట్టి అందరూ దీనికి కట్టుబడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో గౌరవనీయులు పెద్దలు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఏదైతే భారత రాజ్యాంగానికి జరుగుతున్న లోటుపాట్లు, భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా తుంగలో దొక్కాలని చెప్పి అది కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా చూసిందో వాటిని ఎక్కడికక్కడ భారత్ జోడో యాత్ర ద్వారా ఎండగడుతూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్న ఆవశ్యకత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని మీద ఉందని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. తూచా తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మహేష్ కుమార్ గారి నాయకత్వంలో ఇక్కడ మనం భారత్ బచావో, రాజ్యాంగం బచావో, సంవిధానం అనే కార్యక్రమం ద్వారా మనం ఈ రోజు ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. అదే రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా, దాన్ని అమలు చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త ముందుంటాడని తెలియజేస్తూ మరొకసారి తంగళ్ళపల్లి మండల ప్రజలకు, అలాగే rajanna sircilla జిల్లా ప్రజలందరికీ సంవిధాన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్ అంబేద్కర్ గారికి, జోహార్ అంబేద్కర్ గారికి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.